Telangana Boggu Gani Karmika Sangam, Telangana బొగ్గుగని కార్మిక సంఘం, కార్మికుల ఐక్యత. సింగరేణిలోని బొగ్గు బ్లాకులను నామినేషన్ పద్ధతిలో, సింగరేణిని బొగ్గు బ్లాకులను నామినేషన్ పద్ధతిలో, కొత్త కొత్త బొగ్గు బావులను, కొత్త బొగ్గు బ్లాకులను, బెల్లంపల్లి ఏరియాలోని గోలేటి ఓపెన్ కాస్ట్ను వీలైనంత తొందరగా, గోలే బెల్లంపల్లి ఏరియాలో గోలేటి ఓపెన్ కాస్ట్ను వీలైనంత తొందరగా, బెల్లంపల్లి ఏరియాలోని మాదారం గోలేటి టౌన్షిప్లకు మినరల్ వాటర్ ప్లాంట్లను, గోలేటి మాదారం టౌన్షిప్లలో మంచి నీటిని, గోలేటి మాదారం టౌన్షిప్లలో మంచి నీటిని, కొత్త సింగరేణి కార్మికులకు మంచి వైద్య సౌకర్యం, సింగరేణి కార్మికులకు మంచి వైద్య సౌకర్యం, సింగరేణి కార్మికులకు మంచి వైద్య సౌకర్యం. జై తెలంగాణ, కార్మికుల ఐక్యత, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు మరి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు బెల్లంపల్లి ఏరియాలో పెద్ద ఎత్తున ఈరోజు జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు గోలేటిలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తదనంతరం జీఎం గారికి ఈ యొక్క ధర్నాకు సంబంధించినటువంటి డిమాండ్ల మీద జీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ధర్నా చేసేటువంటి విషయం, సింగరేణిలో మరి కొత్తగా బొగ్గు బ్లాకులు తెరవాలంటే, కొత్త బొగ్గు బ్లాకులను, కొత్త గనులు తెరవాలంటే బొగ్గు బ్లాకులు ఉండాలి. కాబట్టి కొత్తగా ఉన్నటువంటి బొగ్గు బ్లాకులను వేలంలో కాకుండా నామినేషన్ పద్ధతి పైనే సింగరేణికి కేటాయించాలని, అట్లనే సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక కాలనీలతో పాటు బెల్లంపల్లి ఏరియాలోని మాదారం గోలేటి టౌన్షిప్లకు మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పి, అట్లనే సింగరేణి ఉద్యోగులకు మరి మెడికల్ ఏదైతే వైద్య సౌకర్యం విషయంలో చాలా ఇబ్బంది పరిస్థితి ఎదురైతుంది. కాబట్టి సింగరేణి ఆధ్వర్యంలోనే మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించాలని, మరి ఉద్యోగం చేస్తున్న కార్మికులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఈరోజు సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి మరి కొత్తగా ఏదైతే బొగ్గు బొగ్గు గనులను తెరవాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరి సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ డిమాండులను పరిష్కరించాలని చెప్పి, మరి కార్మికులను కాపాడుకోవాలని, సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా మరి సింగరేణి ఉంటేనే కార్మికులు ఉంటారు కాబట్టి సింగరేణిని కాపాడాలని, కొత్త బొగ్గు గనులను ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. జై తెలంగాణ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం.